ఓం నమశ్శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. ఈరోజు మనం కార్తీక పురాణం 22వ అధ్యాయం విందాం. నిన్న మనం కార్తీక పురాణం 21వ అధ్యాయంలో పురంజయుడు శత్రువులచే ఓడింపబడటం తెలుసుకున్నాం. ఈరోజు 22వ అధ్యాయం విందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు please like, share, subscribe my channel. ఈరోజు కార్తీక పురాణంలో కార్తీక వ్రతం ఆచరించి పురంజయుడు శత్రురాజులను ఓడించుట. పురోహితుడు చెప్పిన సలహాను అనుసరించి పురంజయుడు తక్షణమే విష్ణాలయమునకు వెళ్ళి ఫలపుష్పాదులతో షోడశోపచారములతో విష్ణుమూర్తిని పూజించి ప్రదక్షిణ నమస్కారమును నృత్యమును చేసెను. మరియు స్వర్ణముతో విష్ణుమూర్తిని తయారు చేయించి ప్రదక్షిణ నమస్కారాదులు పూజలు చేసెను. అట్లు పురంజయుడు కార్తీక పౌర్ణమి నాడు విష్ణుమూర్తిని పూజించి రాత్రి అంతయు కూడా హరినామస్మరణ చేసి ఉదయమున తిరిగి యుద్ధమునకు బయలుదేరెను. పురంజయుడు యుద్ధరంగమునకేగి నారీ టంకార ధ్వని గావించెను. అది విన్న శత్రురాజులందరూ కూడా తిరిగి యుద్ధమునకు వచ్చారు. పూర్వము వలనే జయించగలము అనే తలంపుతో వారు సింహముల వలె గర్జించుచు పురంజయునిపై బాణములు వర్షం వలె వదలసాగారు. ఉభయపక్షముల మధ్య భయంకరమైన యుద్ధము జరిగింది. ఆ యుద్ధంలో కాంభోజరాజు తన సైన్యమంతయు కూడా నశించటం వలన పురంజయుణ్ణి ఇప్పుడు ఓడించటం చాలా కష్టమని తలచి యుద్ధము చాలించి మిగిలిన సైన్యముతో తన రాజ్యమునకు తిరిగి వెళ్ళిపోయెను. పురంజయుడు జయలక్ష్మీ కటాక్షము వలన శత్రువులను ఓడించి జయము పొందెను. విష్ణుమూర్తి అనుకూలముగా ఉన్నచో శత్రువులు మిత్రులగుదురు, అధర్మము ధర్మమగును, ఆ ధర్మమగును. కార్తీక వ్రతం ఆచరించి సర్వ ప్రాణులకు కూడా రక్షకుడగు కేశవుని సేవించిన ఎడల సకల దుఃఖములు తొలగును. కలియుగమున హరిభక్తులై కార్తీక వ్రత పరాయణులగు వారే శుద్ధ వైష్ణవులని గ్రహించవలెను. కార్తీక వ్రతం ఆచరిస్తూ విష్ణుభక్తి కలిగిన శూద్రులు వైష్ణవోత్తములు అనబడుదురు. వేదములు చదివిన బ్రాహ్మణులైనను హరిభక్తి లేనివారు శూద్రులతో సమానము. అగస్త్య మునీశ్వర, పరాశర, వశిష్ఠ, సగర, అంబరీషాదులు హరిభక్తి కలిగి ఆయనను సేవించి పరమపదము పొందారు. విష్ణువు సమస్త చరాచరములకు ప్రభువు, సర్వాంతర్యామి భగవంతుడు. అట్టి విష్ణువునందు భక్తి గలవానికి కార్తీక వ్రతము ఎంతో సులభమని తలుతును. ఇది వేద సమ్మతమైనది.
ఈ అధ్యాయమును ప్రతి నిత్యము కూడా చదివేవాడు, వినేవాడు పాప విముక్తుడై అంతమున హరిసన్నిధికి ఏగును. శ్రాద్ధకాలమందు ఈ అధ్యాయమును పఠించిన ఎడల పితరులకు కల్పాంతము వరకు కూడా తృప్తి కలుగును. ఇంతటితో కార్తీక పురాణము 22వ అధ్యాయం సంపూర్ణము. ఓం నమశ్శివాయ. Please like, share, subscribe my channel.